భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతున్న ఓజీ సినిమాపై వర్ష ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనేది ఇప్పుడు చాలామంది ట్రేడ్ పండితులు విశ్లేషిస్తున్నారు. రీజన్ కూడా ఉంది. ఎప్పుడన్నా ఏదన్నా వస్తుంది అంటే నేచురల్ కెలామిటీస్ కూడా మైండ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షూటింగే ఉంది, ఒక అవుట్డోర్లో ప్లాన్ చేసుకున్నాము, భారీ సెట్, ఒక 1000 మంది జూనియర్ ఆర్టిస్టులు, ఓపెన్ ల్యాండ్, ఓ యుద్ధ సన్నివేశమో ఏదో ఒకటి. ఆ రోజు పెద్ద వర్షం పడింది, కంప్లీట్ స్మాష్, కనీసం ఒక 15 నుంచి 25 లక్షల వరకు లాస్ వస్తుంది. అది మళ్ళీ వాళ్ళు పోస్ట్పోన్ చేయలేరు, ఎందుకంటే మళ్ళీ అందరి డేట్లు కుదరాలి. అలా వీలైనంత వరకు షూట్ చేసి ఆపుతారు, మళ్ళీ ఈ షెడ్యూల్ ఇంకెప్పుడో ప్లాన్ చేస్తారు. అంటే ఇదంతా డిస్టర్బెన్స్ ఒక వర్షం వల్ల వచ్చింది. ఈవెన్ మొన్న ఓజీ ఫంక్షన్ రోజు కూడా వర్షం పడింది, మనందరం చూసాము ఆల్రెడీ మన ట్రైలర్ రిలీజ్ అప్పుడు. సో ఇట్లా చూసుకుంటే ఇప్పుడు ఏమైందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఆల్రెడీ ఒక బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది ప్రజెంట్, నిన్న మొన్నటి నుంచి. మళ్ళీ అది రేపు శుక్రవారం ఇంకో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది తీవ్ర వాయుగుండంగా మారి ఒడిస్సా అటువైపు అక్కడ బార్డర్ దాటే అవకాశం అయితే ఉంది. సో దాని ప్రభావం వల్ల తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఆల్రెడీ రెడ్ అలర్ట్ జారీ చేశారు. మహబూబ్ నగర్, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఇప్పటికే గోదావరి ఉప్పొంగి పొంగుతుంది, భూపాలపల్లి అండ్ ఖమ్మం వీటి మీద భారీ వర్షాలు. నెక్స్ట్ ఆదిలాబాద్, మంచిర్యాల అండ్ భైంసా, గోదావరిఖని, మందమర్రి అండ్ అటువైపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సింగరేణి ఏరియాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అన్నమాట. నెక్స్ట్ ఇటువైపు ఉభయ గోదావరి జిల్లాలే కానివ్వండి, గుంటూరు, విజయవాడ, ఒంగోలు ఇటువైపు కూడా అండ్ నెల్లూరు ఇటువైపు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆల్మోస్ట్ వైజాగ్, విజయనగరంలో కూడా సాధారణ నుంచి మోస్తారు నుంచి విపరీతమైన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది. ఎందుకు ఇది చెప్తున్నారు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక సినిమా అనేది రిలీజ్ అవుతుంది, భారీ ఎత్తున రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ ప్రీ బిజినెస్ కూడా మొత్తం అమ్ముడు పోయాయి. కాకపోతే కొనేసుకున్నాం, రెడీగా ఉన్నాం, రెడీ టు సీ అంతే. బట్ వెళ్ళడానికి అవకాశం అంటే ముందే వెళ్ళి థియేటర్లలో ఎవరు కాపురం పెట్టలేరు, అలా అక్కడే ఉండలేరు. సో వెళ్ళడానికి మనకి ఇప్పుడు హైదరాబాద్లో చిన్నపాటి వర్షం కురిస్తేనే మనం చూస్తున్న మొత్తం నిండిపోతుంది, ఇక్కడ వరకు వాటర్ వస్తున్నాయి. అండ్ అది పడ్డా కూడా కనీసం గంట సేపు అలాగే పడుతుంది, ఏదో క్లౌడ్ బర్స్ట్ లాగా. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లోనూ అంతే. అండ్ రహదారులన్నీ నిండిపోతున్నాయి, ఇటు అటు రాకపోకలు పోతున్నాయి. నేషనల్ హైవేస్ పైన కూడా భారీ ఎత్తున వాహనాలు నిలిచిపోతున్నాయి. ఒక వర్షం పడిందంటే చాలు కనీసం 3 గంటల నుంచి 4 గంటల వైపు టైం పడుతూ ఉంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన సినిమా 8 గంటల షో అనుకోండి, ఏముందిలే ఇక్కడే కదా అని చెప్పి 7, 7:30కు మీరు బయలుదేరినప్పటికీ కూడా ఒక గంట సేపు దాంట్లోనే ఉండాల్సి వస్తుంది వర్షం పడితే ఇన్ కేస్.
మార్నింగ్ షోస్కి, ఈవినింగ్ షోస్కి ఏ షో అయినా సరే. సో ఓజీ మీద వర్ష ప్రభావం ఎంత ఉంటుంది అని ఇప్పుడు ట్రేడ్ పండితులు విశ్లేషిస్తున్నారు. ఇన్ కేస్ ఒకవేళ ప్రీ బిజినెస్ అయితే అయిపోయింది. వాళ్ళ వర్ష ప్రభావం అంటే ఆల్రెడీ టికెట్లు కొనేశారు కాబట్టి వీళ్ళ బిజినెస్ జరిగింది. టికెట్లు కొన్నప్పటికీ జనాలు చూడాలి కదా లోపల, నలుగురు ఐదుగురు 10 మంది ఎవరన్నా ఉన్నారనుకోండి, అది హిట్ అయినా ఫ్లాప్ అయినా మౌత్ టాక్ పెద్ద బయటికి రాదు. సో ఆ తర్వాత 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 చూడాలనుకున్న వాళ్ళకి ఇదొక డిసప్పాయింట్మెంట్. వీళ్ళు మళ్ళీ టికెట్ కొనడానికి అబ్బా ఆల్రెడీ 800 1000 రూపాయలు పెట్టి కొన్న టికెట్ మళ్ళీ కొనడానికి మనసు రాదు. సో ఓ గందరగోళ వాతావరణం అయితే క్రియేట్ అయింది. ఓజీ మీద వర్ష ప్రభావం చాలా విపరీతంగా ఉంది. అండ్ ఇప్పుడు ఆ వాయుగుండం కనుక ఇన్ కేస్ ఒకవేళ తుఫానుగా మారిందనుకోండి, తుఫాన్ నుంచి తీవ్ర తుఫాన్గా మారిందంటే ఇంకా చెప్పలేము. బట్ ప్రజెంట్ అయితే ఈ 4 డేస్ వర్షాలే, ఈ వీక్ అంతా కూడా ఉన్నాయి. అండ్ ఈ 4 డేస్ మాత్రం ఇంకెక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఏపీలో కొన్ని ఏరియాలు పిడుగు ప్రభావం కూడా ఉందని చెప్పేసి రాశారు. ఎక్కడ అంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అంటే ఇవన్నీ కూడా మన వైజాగ్ ప్రాంతాలు. వైజాగ్ సిటీ మంచి సిటీ, అక్కడ కూడా మంచి సినీ అభిమానులు ఉన్నారు. విజయనగరం, శ్రీకాకుళం అటువైపు అయితే పిడుగులు పడతాయంట చాలా చోట్ల. సో చాలా జాగ్రత్తగా ఉండండి, వీలైతేనే బయటికి వెళ్ళండి. సినిమా కొన్నాం కదా అని చెప్పేసి ఖచ్చితంగా చూడాలని బయటికి వెళ్ళి అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. ఎందుకంటే మ్యాన్ హోల్లో పడుతున్నారు. మొన్న కూడా కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు, కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆచూకీ తెలియట్లా, లోపల వాటర్లో ఏం జరుగుతుందో తెలియట్లా. మళ్ళీ మీరు సినిమా అనగానే అందరు గుంపు గుంపుగా వెళ్తారు, తొక్కిసలాట్లు అవుతాయి. కాబట్టి కుదిరితే అన్నీ ఓకే అనుకుంటే పొడి వాతావరణం ఉంటే బయటికి రండి, లేదంటే వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. 800 1000 రూపాయలు పెద్ద విషయం కాదు, మనకు మన ప్రాణాలు కూడా ముఖ్యమే. Thank you so much.